హలో ఫ్రెండ్స్, నమస్తే. రేపటి నుంచి కొత్త రూల్స్, స్మార్ట్ ఫోన్ వినియోగదారులకు అలర్ట్. అక్టోబర్ 1 నుంచి కొత్త టెలికాం రూల్స్ అమల్లోకి రానున్నాయి. భారత telecom regulatory authority TRAI telecom landscape గణనీయంగా మెరుగుపరిచే దిశగా కొత్త నిబంధనలు ప్రవేశపెడుతుంది. సాధారణంగా మొబైల్ యూజర్లు తమ కాలింగ్, ఇంటర్నెట్ యాక్సెస్ కోసం సిమ్ కార్డును ఉపయోగిస్తారు. భారత టెలికాం మార్కెట్లో మొత్తం 4 ప్రధాన టెలికాం ఆపరేటర్లు ఉన్నాయి. అందులో Jio, Airtel, Vodafone Idea, BSNL తమ యూజర్లకు నెట్వర్క్ సర్వీసులు అందిస్తున్నాయి. అయినప్పటికీ దేశంలో వినియోగదారులు చాలా కాలంగా పేలవమైన సర్వీసు, ఫేక్ వెబ్సైట్లకు అవాంఛిత లింకులను కలిగిన స్పామ్ మెసేజ్ల కారణంగా ఇబ్బందులు పడుతున్నారు. అదనంగా టెలికాం టెక్నాలజీ 2G నుంచి 5G upgrade అయింది. అయితే వినియోగదారులకు వారి ప్రాంతంలో ఏ రకమైన నెట్వర్క్ అందుబాటులో ఉందో ఇప్పటికీ తెలియదు. అయితే అక్టోబర్ 1 నుంచి ఆ పరిస్థితి ఉండదు. దేశంలోని ప్రతి మారుమూల ప్రాంతాల్లో కూడా టెలికాం సర్వీసుల గురించి పూర్తి వివరాలు తెలుసుకునే వీలు ఉంటుంది. ట్రాయ్ కొత్త నిబంధనల గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. టెక్నాలజీ వారికి మొబైల్ కవరేజ్. విభిన్న నెట్వర్క్ల టెక్నాలజీలు ఒకే కంపెనీ ద్వారా అందిస్తాయి. ఒక నెట్వర్క్ టెక్నాలజీ లభ్యత ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి మారవచ్చని గమనించడం ముఖ్యం. నెట్వర్క్ కవరేజ్ అనేది లొకేషన్ ఆధారంగా ఉంటుంది. వివిధ ప్రదేశాల్లో విభిన్న నెట్వర్క్ టెక్నాలజీ ఎదుర్కోవడం సాధ్యమవుతుంది. ఫలితంగా నెట్వర్క్ ఆపరేటర్ని జాగ్రత్తగా ఎంచుకోవడం చాలా అవసరం. ట్రాయ్ కొత్త మార్గదర్శకాల ప్రకారం టెలికాం కంపెనీలు తమ వెబ్సైట్లో నెట్వర్క్ టెక్నాలజీ లభ్యత గురించి సమాచారాన్ని అందించాలి. వినియోగదారులు తమ ప్రాంతంలో ఏ నెట్వర్క్ టెక్నాలజీ అందుబాటులో ఉందో చెక్ చేసుకునేందుకు సౌకర్యవంతంగా ఉంటుంది. ఉదాహరణకు అక్టోబర్ 1 నుంచి మీరు మీ లొకేషన్లో Jio 5G network లభ్యతను ధృవీకరించాలనుకుంటే మీరు కంపెనీ వెబ్సైట్ని విజిట్ చేసి మీ లొకేషన్ ఎంటర్ చేసి సంబంధిత సమాచారం పొందొచ్చు. మొబైల్ ఫోన్ వినియోగదారులు SMS ద్వారా ఆమోదించిన వెబ్ లింక్లను మాత్రమే స్వీకరిస్తారు. ట్రాయ్ టెలికాం ఆపరేటర్లు తప్పనిసరిగా వైట్ లిస్ట్ చేసిన లింకులు మాత్రం అనుమతించేలా చూసుకోవాలి. SMS ద్వారా స్వీకరించిన ఏదైనా లింక్ ఆమోదించిన లింకులు లేకుండా వైట్ లిస్ట్ అవుతుందని అర్థం. ఉదాహరణకు మీరు ఇన్వెస్టింగ్ ప్లాన్ లేదా స్కీమ్ గురించి వివరాలను అందించే లింక్తో SMS స్వీకరిస్తే ఆ లింక్ మిమ్మల్ని గుర్తు తెలియని సైట్కు రీడైరెక్ట్ చేసి మాల్వేర్తో ఆర్థిక నష్టం లేదా ప్రైవసీ ఉల్లంఘనకు గురయ్యే ప్రమాదం ఉంది. ఈ కొత్త నిబంధనలతో ఈ ముప్పు తగ్గుతుందని భావిస్తున్నారు. టెలికాం ఆపరేటర్లు ఈ నిబంధనలు లోబడి ఉండేలా సెప్టెంబర్ 1 గడువు తేదీని విధించగా తాజాగా మరో నెలపాటు అంటే అక్టోబర్ 1 వరకు పొడిగించారు. అయితే Telecom Regulatory Authority of India TRAI wireless, wireline సర్వీసులు రెండింటి సర్వీస్ క్వాలిటీ ప్రమాణాలను అప్డేట్ చేసింది. అయితే ఈ నిబంధనల ప్రకారం టెలికాం కంపెనీలు తమ QoS performance, network లభ్యత, కాల్ డ్రాప్ రేట్లు, వాయిస్ ప్యాకెట్ డ్రాప్ రేట్లతో సహా తమ వెబ్సైట్లో ప్రతి త్రైమాసికంలో లేదా ప్రతి నెల వచ్చే ఏడాది ఏప్రిల్ నుంచి క్రమం తప్పకుండా పబ్లిష్ చేయాలంటుంది. కాబట్టి స్మార్ట్ ఫోన్ యూజర్లు నెట్వర్క్ ఎంచుకునేటప్పుడు లభ్యత చూసి ఎంచుకోండి.